ఇప్పుడు నేను ఫస్ట్ దేని దగ్గరికి వెళ్తున్నా? స్వదేశీ వర్తకం దగ్గరికి వెళ్తున్నాం. సార్ ఎక్కడికి పోతున్నారు? స్వదేశీ వర్తకం దగ్గరికి పోతున్నాం. స్వదేశీ వర్తకంలో నేనేం చెప్తున్నాను అంటే ఈ యొక్క సేతి అంటే మంచిగా రాయి. స్వదేశీ వర్తకంలో నేనేం రాస్తున్నా? సేతి అని రాసిన. సేతి అంటే ఎవరు అంటున్నా? వర్తకుడు అని చెప్పి అర్థముగా భావిస్తాం. ఓకేనా? మరి స్వదేశీ వర్తకులకు గల ఇతర పేర్లు ఏమిటి? ఓకేనా? అంటే స్వదేశీ వర్తకులు ఏర్పాటు చేసుకుంటారు వర్తక సంఘాలు. ఈ యొక్క వర్తకులు అనే వాళ్ళు ఏం చేస్తారంటే వర్తక సంఘాలను ఏర్పాటు చేస్తారు. వర్తక సంఘాలు ఏర్పాటు చేస్తారు. ఆ వర్తక సంఘాలకు గల ఇతర పేర్లు ఏమిటి అన్నప్పుడు ఒక్కొక్కటిగా చూస్తున్నాం. మనం ఏమంటున్నామంటే నిభయ, నిగమ, నికాయ అని చెప్పి పిలుస్తాం. ఏమంటున్నాం సార్? వీటినే నిగమ అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమని చెప్తున్నా? నిగమ. ఇంకేమంటున్నాం అంటే నికాయ. రైట్. ఏం పేరు సార్? నికాయ. ఇంకేమంటున్నాం సార్? నిభయ అని చెప్పి పిలుస్తున్నాం. ఇవన్నీ ఏమంటున్నామండి? స్వదేశీ వర్తక సంఘాలుగా మనం పేర్కొంటాం. మరి స్వదేశీ వర్తక సంఘాలు నిర్వహించే సమావేశంనే ఏమంటారు అంటే గోష్ఠి అని చెప్పి పిలుస్తారు. ఈ యొక్క వర్తక సంఘాలు నిర్వహించు సమావేశము, స్వదేశీ వర్తక సంఘాలు నిర్వహించు సమావేశమునే ఏమంటాము అంటే గోష్ఠి అని చెప్పి పిలుస్తారు. సమావేశాలను ఏమంటారండి? గోష్ఠి అని చెప్పి పిలుస్తారు. ఎవరు నిర్వహించు సమావేశాలు? స్వదేశీ వర్తక సంఘాలు నిర్వహించు సమావేశాలను మనం ఏమంటాము అంటే గోష్ఠి అంటారు. ఓకేనా? రైట్. మరి వీటి యొక్క గోష్ఠి యొక్క అధ్యక్షుడిని, ఈ సమావేశం యొక్క అధ్యక్షుడిని మనం ఏమంటాము అంటే శెట్టి అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమని పిలుస్తున్నాం? శెట్టి అని చెప్పి పిలవడం జరుగుతుంది. అర్థమైందా? ఏమని పిలుస్తున్నాము? శెట్టి అని చెప్పి పిలుస్తున్నాం. అంటే మనకి ఇంతకుముందు చెప్పింది శ్రేష్ఠి, శ్రేణి సంఘాలు, అవేమో వృత్తి సంఘాలు, ఇవేమో వర్తక సంఘాలు. వర్తక సంఘాలు ఏర్పాటు చేసుకునే సమావేశాలను మనం ఏమంటున్నామండి? గోష్ఠి అంటున్నాం. ఈ సమావేశాల యొక్క అధ్యక్షులను ఏమంటున్నామండి? శెట్టి అని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఓకేనా? ఏమంటున్నాం? శెట్టి అంటున్నాం. వీళ్ళు ఎంత పర్సెంట్ వడ్డీని వసూలు చేసేవాళ్ళు అంటే 12% వడ్డీ వర్తకులు వసూలు చేసేవారు. వీళ్ళు వర్తకులు ఎంత వడ్డీకి ఇచ్చేవాళ్ళు? 12% వడ్డీని వీళ్ళు వసూలు చేసేవారు అని చెప్తున్నాం. ఎవరు వసూలు చేసేవారు? ఈ యొక్క స్వదేశీ వర్తక సంఘాలు 12% వడ్డీని వసూలు చేసేవారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఓకేనా? రైట్. ఇప్పుడు నేనేమంటానంటే స్వదేశీ వర్తకం తర్వాత విదేశీ వర్తకం గురించి నేను మాట్లాడుతున్నాను. ఏ దాని గురించి మాట్లాడుతున్నామండి? విదేశీ వర్తకం గురించి నేను మాట్లాడుతున్నాను. ఓకే. విదేశీ వర్తకం అంటే విదేశీ వర్తకం చేసేవారిని ఏమంటారు? సార్ధవాహులు అని చెప్పి పిలుస్తారు. ఏమంటున్నాం సార్? విదేశీ వర్తకం చేసేవారిని ఏమంటాము అంటే సార్ధవాహులు అని చెప్పి పిలుస్తాం. విదేశీ వర్తకం, రైట్. విదేశాలతో వర్తకం చేసేవారిని వర్తకులు, విదేశీ వర్తకులు అంటాం. విదేశీ వర్తకం చేసేవారిని ఏమంటాము అంటే సార్ధవాహులు. ఏమని పిలుస్తామండి? సార్ధవాహులు అని చెప్పి పిలుస్తాం. సార్ధవాహులు అంటే ఎవరు? విదేశీ వర్తకమును నిర్వర్తించు వారిని నేను ఏమని పిలుస్తున్నా? ఈ యొక్క సార్ధవాహులు అని చెప్పి పిలుస్తున్నాం. మరి స్వదేశీ వర్తకం అయిపోయింది. విదేశీ వర్తకం ఎక్కువగా ఏ ఏ ప్రాంతాల్లో నిర్వర్తించేవారు అంటే ఈ విదేశీ వర్తకం ఎక్కువగా ఏ ఏ దేశాలతో కొనసాగించారు శాతవాహనులు అంటే రోమ్ మరియు వియత్నాం వంటి దేశాలతో వీళ్ళు విదేశీ వర్తకాన్ని ఎక్కువ మొత్తంలో కొనసాగించారు. ఎవరితోటి కొనసాగించారు అంటున్నా? రైట్, ఎక్కువగా ఏమంటాం సార్? ఎక్కువగా విదేశీ వర్తకం చేసిన దేశాలు. ఎక్కువగా విదేశీ వర్తకం ఎవరితోటి కొనసాగించారు, ఏ దేశాలతో కొనసాగించారు అంటే చూడండి, అది రోమ్ మరియు వియత్నాం. ఎవరితోటి కొనసాగించారు? రోమ్ మరియు వియత్నాం దేశాలతోటి ఈ యొక్క వర్తకంను ఎక్కువగా కొనసాగించారు. అందుకే రోమ్ దేశం యొక్క నాణాలు మనకు భారతదేశంలో తెలంగాణ ప్రాంతంలో అధికంగా లభించాయి. ఎవరి యొక్క నాణాలు? రోమ్ దేశం యొక్క నాణాలు మనకు అధికంగా లభ్యమైనవి అని చెప్తున్నా. ఎక్కడ లభ్యమైనవి ఇవన్నీ? ఈ యొక్క రోమ్ దేశం యొక్క నాణాలు శాతవాహన రాజ్యంలో లభ్యమైనవి. ఇవి ఏ విధంగా ఉంటాయి రోమన్ నాణాలు అంటే టైబీరియన్, ఏమంటున్నామంటే టైబీరియన్ అనే జంతువు చిహ్నముతోటి ఇవి కనిపిస్తాయి అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? టైబీరియన్ అనే జంతువు చిహ్నంతోటి ఈ నాణెములు మనకు కనిపించడం జరుగుతుంది అంటున్నాం. సరే, ఏమంటున్నామండి? టైబీరియన్ అనే జంతువు చిహ్నంతో ఈ నాణెములు మనకు కనిపించడం జరుగుతూ ఉంది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. మరి ఈ యొక్క రోమ్ దేశంతో కానీ వియత్నంతో కానీ మనం వర్తక వ్యాపారమును కొనసాగించడమని చెప్పి తెలియజెప్పినటువంటి శాస్త్ర అంటే రాతపూర్వకమైనటువంటి ఆధారాలు ఏమిటి అన్నప్పుడు కొన్నింటి పేరు నేను చెప్పాలి. అవేంటి అంటే Periplus of the Erythraean Sea, the Guide to Geography, Natural History, Strabo వంటి వారి యొక్క రచనలు. రైట్, ఈ యొక్క విదేశీ వర్తకం మనము నిర్వహించాము శాతవాహనులు అని తెలుసుకోవడానికి గల మనకు దోహదం చేసేటువంటి ఆధారాలు ఏమిటి అంటే ఒకటి Periplus of the Erythraean Sea, ఏమంటున్నాం sir? Periplus of the Erythraean Sea అని చెప్పి పిలుస్తున్నాం సార్. ఏమంటున్నా? పెరిప్లస్ ఆఫ్ the Erythraean, ఏ మంచిగా రాయ్, రైట్. ఏమంటున్నాం sir? Periplus of the Erythraean Sea అని చెప్పి పిలుస్తున్నా. ఓకేనా? రెండోది ఏమంటున్నా? Periplus of the Erythraean Sea తర్వాత ఈ యొక్క గైడ్ టు జోగ్రఫీ అని చెప్పి పిలుస్తున్నాం సార్. ఏమంటున్నాం సార్? గైడ్ టు జోగ్రఫీ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకేమంటున్నామండి? Periplus of the Erythraean Sea, guide to geography, the natural history, the natural history. ఏం సార్? The natural history. ఇవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆధారాలు. నెక్స్ట్ దీని తర్వాత ఇంకేమంటున్నా? Guide to geography, natural history, Periplus of the Erythraean Sea, Strabo గారి యొక్క రచనలు. ఎవరి యొక్క రచనలు అంటున్నా? స్ట్రాబో గారి యొక్క రచనలు అని చెప్పి పిలుస్తున్నాం. వీటితో పాటుగా ఇవి లిఖితపూర్వక సాహిత్య ఆధారాలు విదేశీయులకు సంబంధించినవి. నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే ఈ యొక్క పులోమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి కాలం నాటి నాణాలు కానీ, నెక్స్ట్ రోమన్ నాణాలు, ఘంటసాల, గుంటుపల్లి శాసనాలు. రైట్. ఇంకేమంటున్నామంటే వీటితో పాటుగా మనకు ఆధారాలు, ఈ యొక్క విదేశీ వర్తకంను కొనసాగించిన మనం తెలిసినటువంటి ఆధారాలు ఏమిటి అంటే, రైట్, ఒక్కొక్కటిగా చెప్తాను చూడండి. రైట్, ఒకటి పులోమావి, ఓకేనా. నెక్స్ట్ యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క నాణాలు. ఎవరి యొక్క నాణాలు అంటున్నా? పులోమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క నాణెములు అని చెప్పి పిలుస్తున్నాం. వీళ్ళిద్దరు నాణాలు. నెక్స్ట్ ఇంకేం చెప్తున్నాను అంటే గుంటుపల్లి శాసనం. ఏం శాసనం సార్? గుంటుపల్లి శాసనం. అంటే మనము రోమ్ దేశంతో కానీ విదేశాలతోటి కానీ ఈ యొక్క వర్తకం చేశాము అని చెప్పడానికి ఉన్నటువంటి ఆధారాలు. నెక్స్ట్ ఇంకేమంటున్నా, ఈ యొక్క ఘంటసాల శాసనం. సార్ ఏం శాసనము? ఘంటసాల శాసనం. అంటే విదేశాలతోటి వర్తక వ్యాపారాన్ని గురించి తెలియజెప్పిన శాసనం ఏది అంటే వెంటనే ఏం చెప్పాలి? ఘంటసాల. రైట్. ఏమంటున్నామండి? శాతవాహనులు రోమ్ దేశంతో వర్తక వ్యాపారాన్ని కొనసాగించారు అని చెప్పినటువంటి శాసనాలు ఏమి అన్నప్పుడు గుంటుపల్లి, ఘంటసాల అనే శాసనాలు. ఇవి రోమ్ దేశంతో మనకు అంటే వర్తక వ్యాపారాన్ని కొనసాగించినామనే ముచ్చట్లను తెలియపడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. ఓకేనా? అంటే మనం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇకపోతే నెక్స్ట్ ఇంకేమంటామంటే ఈ స్ట్రాబో యొక్క రచనలు అని చెప్పినాను కదా ఇంతకు ముందుకు. రైట్, స్ట్రాబో యొక్క రచనలు ఈయన ఏమన్నాడు అంటే రోమ్ దేశానికి మరియు శాతవాహనులకు మధ్య జరిగినటువంటి వర్తక వ్యాపారాన్ని గురించి ఇతడు తెలియపడం జరిగింది. రైట్, శాతవాహనులకు మధ్య వర్తక వ్యాపారాన్ని గురించి ఈయన ప్రస్తావించడం జరిగింది. ఎవరు ప్రస్తావించారు అంటున్నా? స్ట్రాబో గారు ఈ ముచ్చటను మనకు తెలియపడం జరిగినది అనే విషయాన్ని యాది పెట్టుకోవాలి అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే వీరి యొక్క వర్తక వ్యాపారాన్ని గురించి తెలుసుకోవడానికి మనకు దోహదం చేసినటువంటివి రోమన్ నాణాలు అని చెప్తున్నాం. ఓకేనా? మరి అదేవిధంగా పులోమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క నాణెములు అని చెప్తున్నాం. అయితే పులోమావి కానీ యజ్ఞశ్రీ శాతకర్ణి కానీ ఏ రూపంతో నాణెములను ముద్రించినారు అంటే వీళ్ళు ఓడల గుర్తుతోటి, ఏమంటున్నామండి? ఓడల గుర్తుతోటి. వీళ్ళు ఏ గుర్తుతోటి, ఎవరెవరు అంటున్నా? పులోమావి, ఒక 1 మినిట్, పులోమావి. ఓకే, నెక్స్ట్ ఇంకేమంటున్నామండి? యజ్ఞశ్రీ. వీరి యొక్క నాణాలు మనకు అని చెప్పినాం కదా, వీరి యొక్క నాణాలు మనకి ఏ రూపంలో లభ్యమైనవి అంటే యొక్క ఓడల రూపంలో. ఏ రూపంలో? ఓడలు, లేదా ఇంకేమంటాము? నౌకలు, లేదా దీన్ని ఏమంటాము? తెరచాప నౌకలు. ఓకే, ఏం సార్? తెరచాప నౌకలు, లేదా వీటిని ఏమంటామండి? లంగరు వేసిన పడవ. ఏం సార్? లంగరు వేసిన పడవ. ఈ రూపాలలో వీళ్ళు నాణాలను ముద్రించారు. ఎప్పుడైతే నౌకల రూపంలో వీళ్ళు నాణాలను ముద్రించిరో ఇది దేన్ని ప్రతిబింబిస్తుంది, దేనికి ఒక సింబాలిక్గా చెప్తున్నాము అంటే వీళ్ళు రోమ్ దేశంతో వర్తక వ్యాపారాన్ని కొనసాగించినారు అని చెప్పి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఎవరితోటి? రోమ్ దేశంతో. ఓకేనా? రైట్. ఈ యొక్క ఏమంటున్నామంటే ఇవి తూర్పు తీరంలో ఇంకా ఏం చెప్తున్నాయి అంటే ఈ యొక్క తూర్పు తీరం నుంచి ఆసియా తీరాలతోటి వీళ్ళు వర్తక వ్యాపారాన్ని కొనసాగించారు అని చెప్తుంది. రోము మరియు తూర్పు నుండి ఆసియా తీర ప్రాంతంలోకి వీళ్ళు ఏం చేసినారు అంటున్నామండి? వర్తక వ్యాపారాన్ని కొనసాగించారన్న ముచ్చటను ఈ యొక్క నాణాలు మనకు తెలియడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. ఇంకా ఏం తెలుసుకుంటాము అంటే ఈ యొక్క ఓడ గుర్తులు కానీ నౌకల గుర్తులు కానీ ఏం చెప్తాయంటే శాతవాహనులు అనేవాళ్ళు ఎవరు అంటామండి? శాతవాహనులు అనేవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ యొక్క వాళ్ళకు నౌకా బలం అనేది అధికంగా ఉంది అనే విషయం తెలుస్తుంది. ఇక్కడ ఏం తెలుస్తుంది అన్నమాట? శాతవాహనులకు నౌకా బలము అనేది అధికంగా ఉంది అని తెలుస్తుంది. శాతవాహనులకు నౌకా బలం అధికముగా ఉన్నది అనే విషయము మనకు దేని ద్వారా తెలుస్తుంది? ఈ యొక్క నాణాల ద్వారా శాతవాహనులకు నౌకా బలం అధికంగా ఉంది అనే విషయం మనకు తెలవడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్.